ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికర సీన్ కనిపించింది. Ysrcp మాజీ మంత్రి TDP మంత్రితో కలిసి ర్యాలీలో పాల్గొనడం చర్చనీయాంశమైంది. నూజివీడు నియోజకవర్గంలో గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కొలుసు పార్థసారథి, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించగా మాజీ మంత్రి జోగి రమేష్ కూడా హాజరయ్యారు. నూజివీడు బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహాన్ని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషతో కలిసి ప్రారంభించారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్న పార్థసారథితో కలిసి నూజివీడు పురపాలక పరిధిలో కలిసి ర్యాలీగా తిరగడం ఆసక్తికరంగా మారింది. కొంతకాలంగా Ysrcp కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించని జోగి రమేష్ మంత్రి పార్థసారథితో కలిసి ర్యాలీగా తిరగడం, గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనడం, TDP నేతలతో యాక్టివ్గా కనిపించడం ఆసక్తికరంగా మారింది. దీంతో జోగి రమేష్ TDP లోకి వస్తారా అనే చర్చ కూడా మొదలైంది. బలహీన వర్గాలన్నీ ఏకదాటిపైకి వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. గౌతు లచ్చన్న గొప్ప నాయకుడని ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న జాతీయ నాయకుడని శతజయంతి ఉత్సవాలను 2008లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహించారని గుర్తు చేశారు. మాజీ మంత్రి జోగి రమేష్ అతి తక్కువ కాలం మంత్రి పదవిని నిర్వహించిన గౌతు లచ్చన్నను రాష్ట్రం మొత్తం గుర్తించుకుందన్నారు.